ఒక అదునుకు వచ్చినాం. ఈ అదునుల్ని అన్నీ తెలుసుకోవాలి. మనం ఏదో అని కాదు, ఏదో వినకుండా ఎక్కడో పోయి ఏదో అంటే అది పనికి రాదు కదా. ఒకటి కథ చెప్తేనండి. ఒక ఆమె చదువుకున్నది, కోడలు బాగానండి. చదువుకుంటే ఇక అత్తకు కోడలకు ప పడి రాదు. అత్త కోడలు మాట్లాడరు. మాట్లాడకపోతే ఏమైందంటే మొగుడు ఏం చేసిండు, బెల్లము పిండి నూనె అన్నీ తెచ్చిండు. పండుగ వచ్చింది, గారెలు చేయమని ఇచ్చిండు. ఎవరికి? పెళ్ళానికి. ఆమె చదువుకున్న ఆమె గారెలు చేయడానికి రాదు, అత్తతోనే మాట్లాడది. ఏం చేయాలి? గప్పు కుసరి. అయితే జర మంచిగినని ఇప్పుడు నేర్వన్న వాళ్ళకి ఎట్లయితుంది, ఇట్లా అవుతుంది. ఏదైనా ఇదే అని మొత్తం నేర్స్తే మనకు కరెక్ట్గా అవుతుంది. అయితే ఏమైందంటే పిండి గిండి ఇచ్చిండు, పొలం కాడికి పోయిండు. పొలం కాడికి పోయి ఏం చేసిండు, గారెలు చేయని చెప్పిపోయిండు. ఈమె ఏం చేసిందంటే అత్తతోనే మాట్లాడదు, అత్తకు వస్తుంది గారెలు. ఏం చేసింది, అక్కడ పక్కన బాపనాయమ ఉన్నది. ఆ కాలంలో మొగుడు చచ్చిపోతే బాపనాయమ గుండు కొట్టుకోవాలి, రైకే దొరికేది లేదు, తెల్ల చీర కట్టుకోవాలి, మెట్టెలు అవన్నీ తీసేయాలి, గాజులు తీసేయాలి. ఈ రకంగా ఉండేది ఎప్పుడు. ఆమె రండముండ ఉంది బాపనాయమ. ఆమె దగ్గరకు పోయి గారెలు నేర్చుకుని కూర్చున్నది. గారెలు నేర్చుకుని కూర్చుంటే ఏం చేసిందంటే ఆమె పిండి పిసుకుతున్నది. పిండి పిసికే వారికే చూసింది, ఇంకా ఇది నాకు రాదేమని పోయింది. మొగుడు రాగానే పిండి పిసికేసింది. మొగుడు కొట్టిండు, ఏమి గారెలు ఇట్లా చేస్తారా అని. ఇక కొట్టేదాకా మళ్ళా మరి మళ్ళా రోజు మళ్ళీ పోయింది. పిండి పిసికి నూనె లేసేదాకా చూసింది. నూనె లేసాక చూసి వచ్చింది. మరి రెండు కిలోల పిండి ఒక పరే నూనె లేసింది, అయిపోయి ఇంత అయింది గారె. ఆ పొద్దు కొట్టిండు. ఆ పొద్దు కొడితే మళ్ళీ పోయి ఏం చేసింది, ఇదే గారెలు బాగా చేసేదాకా చూడాలని అన్ని చేసేదాకా ఇంత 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 వేసేదాకా చూసింది. చూసి అమ్మ గిట్ల చేయాలేమనుకొని పోయింది, ఇంటికి పోయింది. ఆలోచన ఏం చేసింది, గారెలు చేయాలంటే తెల్ల చీర కట్టుకోవాలి, గాజులు తీసేయాలి, ముక్కుపుల్లు తీసేయాలి, మెట్టెలు తీసేయాలి, రైకే తీసేయాలి, ఇవన్నీ యావి ఉండరాదు, గుండు కొట్టుకోవాలి అని ఏం చేసింది, గుండు కొట్టుకున్నది, తెల్ల చీర కట్టుకున్నది. ఇంకా అంత రణముండలకు అయింది. అప్పుడు గారెలు చేస్తూ ఉంది. చేస్తుంటే మొగుడు వచ్చిండు, ఏయ్ బాపనామ ఇక్కడ ఎందుకు వచ్చినావు అంటే, కాదయ్యా నీ పెళ్ళాన్ని మళ్ళీ ఇట్లెందుకు అయినవే అంటే గారెలు చేస్తే గిట్ల చేయాలి, నీకేమెరుకుంది అంటుంది అంట. అంటే ఏదో ఒకటి ఒకటి వచ్చి ఒకటి రాకపోతే ఎట్లయితుంది అంటే గిట్ల అవుతుంది. అట్లా కాకుండా ఏదైనా పక్క నేర్వాలి. మనం ఓంకారం చేస్తాం, ధ్యానం చేస్తాం, గురు ప్రార్థన చేస్తాం, ఇవన్నీ చేసే పద్ధతులు ఎలా ఉండాలి అలాగనే మీరు ఇప్పుడు ఓంకారం చే అందరూ కూడా నేర్చుకోండి. హరి ఓం హరి ఓం. నాభికి వెళ్ళి దాన్ని రావాలి. హరి ఓం. ముక్కులకి వెళ్ళిపోవాలి లాస్ట్కు. హరి ఓం. నోట్లోకి వెళ్ళి ఓంకారం రాదు. హరి ఓ ఇది రారారు. హరి ఓ ఇది రారారు. ఓం అని ఓం సగం ముక్కుల సగము కంఠంలో రావాలి. హరి ఓం ఓం. లాస్ట్ ముక్కులో ఇడవాలి. ముక్కులు ఇడవాలి. ఇలాగే ఓంకారం చేసుకున్నారు మన పద్ధతులు నేర్చుకోవాలి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నో ప్రశాంతయే. అగజోనన పద్మార్కం గజోనన మహాదీశం అనేకదంతం భక్తానాం వివేకదంతం ఉపాస్మే. గురువు ధ్యానం జ్ఞానమూలం గురుపాదం పూజమూలం గురువాకు మంత్రమూలం గురు కృపామోక్షమూలం గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు పాదాలు పట్టుకునేటప్పుడు కొత్త కొత్తగా తీసుకున్న వాళ్ళు ఈ శ్లోకాన్ని నేర్చుకోలే. గురువు ధ్యానం జ్ఞానమూలం గురుపాదం పూజమూలం గురువాకు మంత్రమూలం గురు కృపా మోక్షమూలం గురుదేవో మహేశ్వరాయ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తమేన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదుబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః.
భక్తులకు పాపమైన పుణ్యమైన మానవులే, పాపమైన పుణ్యమైన జన్మనే, పాపమైన పుణ్యమైన ఆత్మనే. కానీ మనము గురువు దగ్గర వచ్చినాక ఈ ఆత్మని పుణ్యాత్మగా చే చేసుకోవాలి. ఆత్మని పాపాత్మని తీసుకుపోయి పుణ్యాత్మగా చేసుకోవాలి. ఎందుకు మార్చుకోవాలి మనం. మార్చుకోకపోతే మనకు అనంతమైన నరకాలు ఉంటాయి, అనంతమైన కష్టాలు ఉంటాయి. అక్కడ ఎవ్వరు కూడా తోడు నీడ వెనక ముందు ఎవ్వరు లేకుంటారు. మనం స్వయంగా కష్టపడాలి. కాబట్టి గురుమాట ఇది తప్పకుండా వినాలి. రోజు రోజు నేర్చుకోండి, ధనం సంపాదించుకోండి, ఇల్లు కట్టుకోండి, పిల్లలు చదివించుకోండి, ఇది తప్పు కాదు. మీరు విద్య నేర్చుకోవాలి, తప్పకుండా గురు విద్య నేర్చుకోవాలి. ఇది మాత్రం తప్పకుండా నేర్చుకో. ఇది నేర్చుకోకపోతే దోషం వస్తుంది, మనకి మానవ జన్మకే ముప్పు వస్తుంది. సద్గురు మహారాజుకి. గురు భక్తులు ఇంకెవరైనా బోధ తీసుకున్న వాళ్ళు ఉంటే ఊక చచ్చిపోరాదు. ఊక చచ్చిపోతే ఓ జంతువుగానే నయం, ఇంకా జంతువు కూడా దోషం లేదు, మీకు దోషం వస్తుంది. మానవ జన్మంలో ఊక చావరాదు. గురుమంత్రం గురుమంత్రం అంటే ఏం జరుగుతుందా? పాలుల్లా ఇంత తోడేస్తే పెరుగవుతుంది. అట్లనే గురుమంత్రం తీసుకోకుండా వీళ్ళు పెరుగు గారు అంటే జ్ఞాని గారు. జ్ఞాని అయితే జ్ఞాని కావాలంటే పెరుగులాగానే చల్ల ఎట్లా చల్ల కలిపితే ఎట్లా పెరుగు అవుతుందో అలాగనే మీరు కూడా తప్పకుండా గురుమంత్రము మీకు పెరుగుతో సమానం, చల్లతో సమానం. చాలా గొప్పది. ఇంత గొప్పతనం మనకి ఎక్కడ దొరకదు. దీని లోపల ఏదీ దోషం లేదు, అన్నీ సంప్రదానమే, అంత మంచి మార్గమే. చెడు తీసేసి మంచిది, మంచి మనం మంచికి పోతున్నాం కాబట్టి గురువు అంటే మంచి మంచితనమే గురువు, మంచికి పోవడమే గురువు. మీకు ఇవాళ అది నచ్చకపోతే మీరు అనంతమైన నరకంలో పోతారు. ఇంకా చెప్పటాని అటువంటి నరకం నీ మీకు ఎవరు రక్షించేవాడు లేడు మీకు. ఇప్పుడు మానవులు రక్షిస్తారా, మీ చుట్టాలు రక్షిస్తారా, మీ లా మీ నాయన మీ అమ్మలు రక్షిస్తారా? ఎప్పుడో పోయేటోళ్ళు. ఇంకా ఎవరు ఉన్నారు? మీ అన్నోళ్ళు రక్షిస్తారా? మీ ఇంకా ఎవరైనా రక్షిస్తారా? ఎవరు రక్షించరు. ఒక గురువే రక్షించేది, గురువే రక్షణ చేసేది గురువే. సద్గురు మహారాజుకి. ఈ జ్ఞానం ఎప్పటికీ పెట్టుకొని పొదుగు చెప్పుకున్నాం, రేపు ఉంటామా, రేపు ఉండము, ఎల్లుండి ఉండము. సద్గురు మహారాజుకి. నారాయణ.